పవిత్ర, ఏమండి మీ పుట్టినరోజున ఏం గిఫ్ట్ ఇవ్వమంటారు? శరత్, గిఫ్ట్ ఏమొద్దు, ఈరోజు నువ్వు వంట పని, ఇంటి పని, బట్టలు కూడా ఉతికిపెట్టు చాలు. పవిత్ర, అది కుదరదు, అయితే గిఫ్ట్ లేదు, ఏమీ లేదు. ఎన్నో ఏళ్లుగా రామారావు చేస్తున్న పూజలకు మెచ్చి భగవంతుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. రాజారావు, నాకు బైకుపై స్వర్గం వరకు టూర్ వెళ్ళాలని ఉంది, మీరు మంచి రోడ్డు వేయాలి. భగవంతుడు, అది అసలు సాధ్యం కాదు, వేరే ఏదైనా కోరుకో. రాజారావు, అయితే నా భార్య నేను చెప్పింది వినేటట్లు చెయ్యి. భగవంతుడు, ఇంతకీ నీకు సింగిల్ రోడ్డు కావాలా, డబల్ రోడ్డు కావాలా? టూర్ ఎప్పుడు ప్లాన్ చేసుకుంటావో చెప్పు. ఓ హీరోయిను తనను ప్రేమించమని ఎంటబడుతున్నట్లు కలగంటూ కలవరిస్తున్న సుబ్బారావు చెంపపై లాగిపెట్టి కొట్టింది కాంతం. ఆ దెబ్బకు నిద్రమత్తు పోయి తుల్లిపడి లేచాడు సుబ్బారావు. ఎందుకు అంత గట్టిగా కొట్టావు? కాంతం, అయ్యో మిమ్మల్ని కావాలని కొట్టలేదండి, మీ చెంపపై దోమ వాలింది, నేను తప్ప మీ రక్తం ఎవరు తాగినా నేను తట్టుకోలేనండి.